అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. మనము సూప్ సిరీస్లో భాగంగా lemon coriander soup ఎలా చేయాలో చూద్దాం. లెమన్ కొరియాండర్లో ఉండే విటమిన్ సియే కాకుండా మనం బోల్డ్ అన్ని వెజిటబుల్స్ వేసి సూప్ చేస్తాం కదండి, దాంతో బోల్డ్ అంత ఫైబర్ అండ్ antioxidants కూడా మన బాడీలోకి వెళ్తాయి. ఈ సూప్ తోటి మనకి బోల్డ్ అంతా ఇమ్యూనిటీ బూస్ట్ అవడమే కాకుండా డైజెషన్కి కూడా ఈ సూప్ చాలా హెల్ప్ అవుతుంది. ఈ సూప్ చాలా హెల్దీయే కాదండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవ్రీ సిప్ మీరు తాగుతుంటే అది చాలా సూదింగ్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. So come let start making lemon coriander soup. నేను ఈ వెజిటబుల్స్ అన్నీ తీసుకున్నానండి సూప్కి. ఏ వెజిటబుల్ తీసుకున్నా చాలా చాలా సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. అస్సలు పెద్దగా ఉండకూడదు ముక్కలు, చాలా సన్నగా. ఇగో చూసారు కదా, క్యాబేజ్ తీసుకున్నాను నేను. చిన్న ముక్క క్యాబేజ్ని ఇంత సన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ క్యారెట్ తీసుకున్నానండి. ఆ క్యారెట్ని కూడా బాగా సన్నగా, వీలైనంత సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే టెన్ ఫ్రెంచ్ బీన్స్ని కూడా బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక చిన్న కాలీఫ్లవర్ తీసుకున్నానండి. దాంట్లో ఒక చిన్న ముక్కని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఎట్స్ అన్నీ కూడా చూసారు కదా, ఇగో ఇలాగా. అలాగే ఒక ఫ్రెష్ స్వీట్ కార్న్ తీసుకున్నానండి. దాని కర్నల్స్ అన్నీ రిమూవ్ చేసి దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని బాయిల్ చేసి ఇవిగో ఈ కర్నల్స్ అన్నీ సెపరేట్ చేసి పెట్టుకున్నా. ఒక చిన్న క్యాప్సికమ్ పీసెస్. ఇవన్నీ మీరు కావాలంటే ఫుడ్ ప్రాసెసర్లో కూడా వేసుకోవచ్చు, లేదా మీరు వెజిటబుల్ చాపర్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇవన్నీ తీసుకున్నానండి. ఒక రెండు బంచులు, చిన్న బంచ్ కొత్తిమీర తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో బోల్డంత ఫ్లేవర్ ఉంటుంది. ఆ కాడల్ని కూడా బాగా శుభ్రం చేసుకుని లేత కాడల్ని అలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పది garlic క్లోవ్స్ని ఇలా చాప్ చేసేసుకోండి. వన్ ఇంచ్ జింజర్ దీన్ని కూడా ఇలాగా చాప్ చేసి పక్కన పెట్టుకోండి. స్ప్రింగ్ అనియన్ గ్రీన్స్ ఇవి కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకుందాం. అంతేనండి వీటికి కావాల్సింది. ఇప్పుడు మనం సూప్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక పెద్ద థిక్ బాటమ్ ఉన్న కడాయి తీసుకుని దాంట్లో ఆలివ్ ఆయిల్ కానీ butter కానీ వేసుకుని మనం సన్నగా కట్ చేసుకున్న garlic ఉంది కదా, అదొక స్పూన్, అలాగే సన్నగా కట్ చేసుకున్న జింజర్, ఈ రెండు వేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి. ఎక్కువగా ఆయిల్ butter వేసుకోకూడదండి దీంట్లో, చాలా కొంచెం వేసుకుని జస్ట్ వీటిని వేయించుకునే వరకు వేసుకుని రెండు సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదా నా దగ్గర గ్రీన్ చిల్లీ పేస్ట్ ఉందండి, అది వేసేసుకున్నాను. అలాగే మనం సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా కొత్తిమీర కాడలు, అవి కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. అవి లైట్ బ్రౌన్ కలర్ కూడా రావవసరం లేదండి, కుక్ అయితే సరిపోతుంది. ఆ పచ్చి వాసన పోయాక ఇప్పుడు మనం వేడివేడి నీళ్లు ఆల్మోస్ట్ ఒక one and half litre water పోసుకున్నానండి నేను. ఈ నీళ్లు బాగా పోసుకుని ఒక్క బాయిల్ రానివ్వాలి. అలా బాయిల్ వచ్చాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఈ వెజిటబుల్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసేసుకోండి. ఇవే వెజిటబుల్స్ వేసుకోవాలని ఏం మ్యాండేటరీ కాదండి, మీకు ఇష్టమైనవి మీకు అవైలబిలిటీలో ఉన్నవి ఏ వెజిటబుల్స్ అయినా మీరు ఈ సూప్లో వేసుకోవచ్చు.
ఈ సూప్లో ఈ వెజిటబుల్స్ అన్నీ వేసేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. ఈ లోపల మనం దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, అలాగే half spoon white pepper powder. మీ దగ్గర ఇది లేకపోతే బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ లైట్ సోయా సాస్. ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోండి. కలుపుకుని ఒక టెన్ మినిట్స్ దీన్ని బాయిల్ అయ్యాక ఒకసారి టేస్ట్ చూడండి. ఒకవేళ అవసరమైతే లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసేసరికి almost seventy percent vegetables cook అయిపోతాయి. అంతే సరిపోతుంది, ఎక్కువ కుక్ చేయకూడదు వెజిటబుల్స్ని. ఇప్పుడు దీంట్లో మనం కార్న్ స్టార్చ్ స్లర్రీని యాడ్ చేసుకుందాం. ఏం లేదు, దాంట్లో ఒక three spoons of corn starch తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ స్లర్రీని సూప్లో యాడ్ చేసేసరికి ఏమవుతుందంటే సూప్కి ఒక రకమైన థిక్నెస్ వస్తుంది. దాంతో సూప్ తాగడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సూప్ ఆఫ్ చేసేసుకుని దాంట్లో కొరియాండర్, మన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో మనం నిమ్మకాయ పిండుకుందాం. ఇంతేనండి, మన lemon coriander soup రెడీ అయిపోయింది. దింపే ముందర మీరు కనుక స్ప్రింగ్ అనియన్ గ్రీన్స్ తోటి గార్నిష్ చేసేసుకుని దీన్ని మీరు డిష్ అవుట్ చేసుకున్నారంటే మన సూప్ రెడీ. ఈ సూప్ తాగుతుంటే ఎవ్రీ సిప్ మీకు చాలా సూదింగ్గా ఉంటుందండి. అది జ్వరం వచ్చినప్పుడు కానీ, గొంతు బాగాలేనప్పుడు కానీ సూప్ తాగారంటే చాలా చాలా హాయిగా ఉంటుంది. ఇన్ జనరల్ కూడా మీరు ఈ వింటర్ ఈవినింగ్స్ ఈ సూప్ తాగడానికి తప్పకుండా ట్రై చేయండి. మనందరికీ చాలా హెల్ప్ అవుతుంది ఈ సూప్. మీకు కనుక ఈ సూప్ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian Platter.